Power star Pawan Kalyan నటించిన లేటెస్ట్ సెన్సేషన్ కాటమరాయుడు మరికొన్ని రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. కాగా ఈ సినిమా టోటల్గా 87 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్లు ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. కాగా ఈ సినిమాకి ఇప్పుడు పవన్ తీసుకున్న రెమ్యునరేషన్ ఎంతనే హాట్ టాపిక్ ఇండస్ట్రీలో అందరినీ ఆసక్తి రేకిస్తుంది. కొన్ని వార్తల ప్రకారం పవన్ ఈ సినిమాకు రెమ్యునరేషన్ తీసుకోకుండా రెండు ఏరియాల రైట్స్ తీసుకున్నాడని అంటున్నారు. కాగా అందులో ఒకటి నైజాం కాగా మరొకటి ఓవర్సీస్ అంటున్నారు. నైజాం మొత్తం మీద కాటమరాయుడు సినిమాకు 20 నుండి 22 కోట్ల మధ్య ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు అంచనా వేస్తున్నారు. ఇక ఓవర్సీస్లో కూడా మొత్తం మీద 8 కోట్ల వరకు బిజినెస్ చేసినట్లు అంచనా. అంటే రెండు ఏరియాల రైట్స్ కలిపి దాదాపు 28 నుంచి 30 కోట్లు అవుతాయని అంటున్నారు. ఈ మొత్తాన్ని పవన్ రెమ్యునరేషన్ కింద తీసుకొని ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు.